ఇది ఇండోనేషియాలో ఉన్న మౌంట్ బ్రోమో అనే అగ్నిపర్వతం. ఈ పర్వతం ఎప్పుడైనా పేలే అవకాశం ఉంది. అలాంటి ఈ అగ్నిపర్వతం మీద ఒక గణపతి విగ్రహం ఉంది. వాళ్ళు ప్రతి సంవత్సరం అక్కడ గణపతికి పూజలు చేస్తూ పువ్వులు పళ్ళు నైవేద్యంగా పెడుతూ ఉంటారు. అండ్ అక్కడున్న ప్రజలు గణపతిని పూజిస్తే పర్వతం క్షేమంగా ఉంటుందని నమ్ముతారు. అందుకే ప్రతి సంవత్సరం ఒక పండుగ కూడా జరుపుకుంటారు. ఆ పండుగ పేరు యద్యాకసాడ. అయితే ఈ వినాయకుడి విగ్రహాన్ని టెంగర్ మాసిస్ తెగకు చెందిన వారి పూర్వీకులు ఏడు వందల సంవత్సరాల క్రితమే ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఆ అగ్నిపర్వతం వల్ల ఎక్కువ మంది చనిపోలేదని, అందరూ హ్యాపీగా జీవిస్తున్నారని చెప్తుంటారు. అందుకనే వీరు ఏడు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ వినాయకుడికి పండ్లు పువ్వులు నైవేద్యంగా పెడుతూ పూజ చేస్తున్నారు. అండ్ వాళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా కూడా ఈ వినాయకుడిని పూజ చేస్తూనే ఉంటారంట. అండ్ ఈ బ్రోమ పర్వతం నేమ్ కూడా మన హిందూ గాడ్ అయిన బ్రహ్మదేవుడి పేరు నుంచి వచ్చింది. ఇంకొక విషయం ఏంటంటే Indonesia ట్వంటీ థౌజండ్ నోట్ మీద కూడా వినాయకుడి ఫోటో ఉంటుంది. ఇలా ఇండోనేషియాలో కూడా మన వినాయకుడిని పూజ చేస్తున్నారు.